సింహరాశి వారు అమావాస్య తర్వాత ఖచ్చితంగా కొన్ని కష్టాలను ఎదుర్కోబోతున్నారు. అలానే కాకుండా ఈ సింహరాశి వారికి ఈ గ్రహణ ప్రభావం కూడా వారికి అంటే ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మనకేంటంటేనండి బుధవారంతో కలిసి వస్తుందన్నమాట. గ్రహణం మహాలయ అమావాస్యతో కూడి వస్తుంది కదా. కాబట్టి ఏంటంటే మీరు కోరి కష్టాలను తెచ్చుకోబోతున్నారు. కావున గ్రహణం రోజు కొన్ని జాగ్రత్తలను పాటించండి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటే సింహరాశి వారికి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. సింహరాశి వారు 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ ఎలా ఉండబోతుంది, వీరికి ఏం జరగబోతుంది అనే వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలానే కాకుండా ఏంటంటే సింహరాశి వారండి చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. సింహరాశి వారు ఏంటంటేనండి చూడటానికి అంటే బాగుంటారు. అంటే వీరు చాలా మంచి వాళ్ళండి. మంచిగా ఉంటే వీరితో వీరు చాలా మంచిగా ఉంటారు. వీరితో ఎవరైనా సరే విభేదాలు పెట్టుకుంటే వాడిని మాత్రం అస్సలు వదిలిపెట్టారండి. ఎంతటి వారినైనా సరేనండి చీల్చి చెండాలుతారని చెప్పొచ్చు ఈ సింహరాశి వారు. సింహరాశి వారు సింహం లాగండి గర్జిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా పెద్దగా మాట్లాడుతూ ఉంటారు. వీరి మాటని చూస్తేనే అందరూ భయపడిపోతూ ఉంటారు, అంతలా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీ వెంట అంటే ఇద్దరు ఆడవాళ్లు పడబోతున్నారు. ఈ ఇద్దరి ఆడవాళ్ల వల్ల ఏంటంటే మీకు నష్టం జరగబోతుంది, గుర్తుపెట్టుకోండి. వారు ఎవరో కాదు, మీ సొంత వాళ్లే అండి. వీరేంటంటే మీ వినాశనాన్ని కోరుకుంటున్నారు. మీరు ఎక్కువగా నాశనం అయిపోతే వీరికి చాలా సంతోషం కలుగుతుందండి. కాబట్టి ఏంటంటే మీ తోబుట్టులే, అంటే బయటి వారు కూడా కాదండి. కావున ఏంటంటే ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా మనము సింహరాశి గారి రాశి గురించి చెప్పుకుంటే ఈ యొక్క అమావాస్య నుంచి ఏంటంటే కొన్ని కష్టాలు రాబోతున్నాయి. అమావాస్య రోజు కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ సింహరాశి వారు ఖచ్చితంగా కొన్ని నియమాలను అయితే పాటించాలన్నమాట. అలా పాటిస్తే మీకు మంచి మేలు అయితే జరుగుతుంది. మనం ఏంటంటేనండి సింహరాశి వారికి ఎప్పుడు కూడా కష్టాలే అండి. పిల్లలు ఏంటంటే వారు చెప్పిన మాట వినరు. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా కూడా కొన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. వారి యొక్క జీవితంలో వారికి ఎప్పుడు కష్టమేనండి. ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది అనేది కలుగుతూనే ఉంటుందన్నమాట. ఇక ఈ అమావాస్య ఏంటంటే కనుక కొంచెం మంచి చేకూరితే ఈ గ్రహణం వల్ల ఏంటంటే మీకు కొంచెం చెడు చేకూరే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ గ్రహణం రోజు మీరు దూర ప్రయాణాలను అస్సలు చెయ్యకండి. ఏవైనా సరే అనుకోని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. బండి నడిపేటప్పుడు తప్పనిసరిగా అండి హెల్మెట్ని ధరించండి. అలా ధరిస్తేనే ఏంటంటే మీరు ప్రమాదాల బారి నుంచి బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఈ సింహరాశి వారికి ముఖ్యంగా ఏంటంటే హెల్మెట్ లేని ప్రయాణం చాలా వరకు కూడా వినాశనానికి దారి తీస్తుంది. కాబట్టి హెల్మెట్ని పెట్టుకోండి, ఖచ్చితంగా హెల్మెట్ని పెట్టుకొని మీరు డ్రైవ్ చేయండి. అలానే కాకుండా ఏంటంటే మీరు కార్లు నడుపుతున్నట్టయితే, లేదంటే కనుక ఏదైనా సరే ఇంకా వేరే వాహనాలు అంటే ఫోర్ వీలర్ నడుపుతున్నట్టయితే మీరు ఖచ్చితంగా ఏంటంటే చూసి అంటే వాహనాన్ని నడపండి. ఎక్కువ స్పీడ్తో మాత్రం అస్సలు వెళ్ళకండి. ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏంటంటే మీకు కొంచెం చెడు జరుగుతుందని చెప్పాం కదా. ఏవో చిన్న చిన్న దెబ్బలు తాకుతాయి, కానీ ఆ దెబ్బల నుంచి కూడా మనం బయటపడాలంటే ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా వహించాలండి. ఇక ఆ తర్వాత ఇంటి పరంగా మనం చూసుకున్నట్టయితే మీకు బాగా కలిసి వచ్చే అంశాలే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు అయితే వస్తాయి.
ఖచ్చితంగా ఈ అమావాస్య నుంచి అంటే మనకు 2వ తేదీ అమావాస్య, అలానే కాకుండా 3వ తేదీ భార్యతో కొంచెం గొడవలు పడే అవకాశం ఉంటుంది, చిన్న చిన్న గొడవలు. అందుకే మీరు అంటే పెద్దగా మాట్లాడకండి, మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించండి, చిన్నగా మాట్లాడండి. అలానే కాకుండా వారికి ఏదైనా మంచి చెబుతున్నట్టయితే చిన్నగా చెప్పండి, కస్సుబుస్సు మనకుండా కొంచెం ప్రేమగా చెప్పండి, వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అదే మీరు గట్టి గట్టిగా అరుస్తూ చెప్పారనుకోండి, వారు కూడా రివర్స్ అయ్యి గొడవలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, ఏదైనా సరే మీరు వ్యాపారం, మంచి వ్యాపారం చేయాలి, ఇంకా పెట్టుబడి పెట్టాలనుకుంటే మాత్రం అమావాస్య అంటే 15 తర్వాత అండి, అమావాస్య అయిపోయిన తర్వాత మనకు 15 తర్వాత సింహరాశి వారికి అయితే చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. కాబట్టి ఆ సమయాలలో మీరు పెట్టుబడులు పెట్టుకోండి, కొత్త పనులు చేసుకోండి. కానీ అంతకంటే ముందు మీరు కొత్త పని చేయటం, పెట్టుబడులు పెట్టడం మాత్రం అస్సలు చేయకండి. అస్సలు చేస్తే మాత్రం మీరైతే నష్టపోతారు, అన్ని లాసుల్లోనే నడుస్తాయి. మీరు పెట్టుబడులు పెట్టినా లేదంటే కనుక కొత్త వ్యాపారం పెట్టినా చాలా వరకు కూడా తిప్పలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే సింహరాశి వారిని చూసుకున్నట్టయితే మీ యొక్క వ్యాపారం కావచ్చు, మీరు చేసే ఉద్యోగ పరంగా కావచ్చు, కొంచెం స్పీడ్ అనేది తగ్గిపోతుంది, కొంచెం స్లోగా వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. మీరు ఫాస్ట్గా దూసుకుపోయేంత అయితే కనిపించటం లేదు. 15 వరకు మీకు ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది. ఈ 1, 2 తేదీల్లో మాత్రం అస్సలు కూడా అండి మీరు ఏ పని చేసినా కానీ మీకైతే కలిసి రాదు. అలానే కాకుండా ఏంటంటే మహాలయ అమావాస్య
అమావాస్య ఉంది కాబట్టి ఒకవేళ అండి మీకు కనుక మీకు అంటే పితృదేవతలను పూజించుకోవటం ఇలాంటివి చేస్తారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా అండి చేయలేని వారు చేసేవారు. మనం ఏంటంటే ఎన్ని చేసినా కానీ దానం చేస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. దానం చేయండి, ప్రమాదాల నుంచి మీరు బయటపడగలుగుతారు. దానం చేయటం వల్ల ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి మేలు కూడా జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, పెద్ద ప్రమాదాలు అయితే జరగవు, కానీ చిన్న చిన్న ప్రమాదాలు అయితే జరుగుతాయి. కాబట్టి అందుకే హెల్మెట్ పెట్టుకొని మీరు బండి నడిపిస్తే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత దానం చేయడం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఆ తర్వాత 3 తర్వాత మీకు కొంచెం కొంచెం బెటర్గా అనిపిస్తుంది. ఇంకా 15 తర్వాత అయితే ఇంకా బాగుంటుందండి, మీరు పట్టిందల్లా బంగారం అవబోతుంది. కానీ 15 లోపు మీకైతే కొంచెం అంటే ఏదో ఆలోచించటం, అంటే ఏం ఆలోచిస్తున్నామో మీకే అర్థం కాకపోవటం, రాత్రిళ్ళు మీరు పడుకుంటే నిద్ర పట్టకపోవటం, అలానే కాకుండా ఏంటంటే కొంచెం మీలోనే మీరేంటంటే మదన పడిపోవటం, ఏం చేస్తున్నామో మీకే అర్థం కాదు, కొంచెం టెన్షన్గా ఉండటం, మీరైతే ఇవి గమనించుకోగలుగుతారనమాట. ముఖ్యంగా ఈ 2, 3 తేదీల్లో అయితే ఇదే మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. కాబట్టి మీరు ఏంటంటే మీకు వచ్చిన ఒక దైవ మంత్రం ఏదైనా పర్వాలేదు, శివుడిదైనా పర్వాలేదు, ఇంకేదైనా సరేనండి, మీకు వచ్చింది అంటే మీరు పదే పదే అంటే గుర్తు తెచ్చుకుంటూ ఉండండి. అంటే ఇప్పుడు మీకు నిద్ర రావటం లేదనుకుంటే మీకు ఇష్టమైన మంత్రం ఏదైనా సరే ఫోన్లో పెట్టుకొని వినండి. ఇలా వినడం వల్ల ఏంటంటే మైండ్ అనేది డైవర్ట్ అవ్వదండి. చక్కగా ఏంటంటే మీకు నిద్ర పట్టవచ్చు. అలానే కాకుండా కొంచెం ఆలోచన నుంచి ఇబ్బంది నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరేంటంటే ఈ చిన్న చిన్న నియమాలను అయితే ఖచ్చితంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత అండి గుర్తుపెట్టుకోండి, ఈ వ్యక్తులండి మీ యొక్క వ్యక్తులు అంటే మీ సొంత వాళ్ళేనండి, బయటి వాళ్ళైతే ఎవరు కాదు, మీ సొంత వాళ్ళు, మీ తోబుట్టులే అనమాట.
ఏంటంటే కనుక మీ ఎదుగుదల చూడలేకపోతున్నారు. సింహరాశి వారు ఎప్పుడు కూడా టాప్లో కనిపిస్తారు, అంటే బాగా డబ్బున్న వాళ్ళలాగా అనిపిస్తారు. వారి దగ్గర రూపాయి లేకపోయినా వారు ఏంటంటే కొంచెం బాగా డబ్బున్న వాళ్ళలాగా అనిపిస్తారు కదా. అలా అనిపించడం వల్ల ఏంటంటే ఈ ఇద్దరు వ్యక్తులండి, ఈ ఇద్దరు కూడా ఆడవాళ్లే గుర్తుపెట్టుకోండి. ఇద్దరు ఆడవాళ్ళకి ఏంటంటే కనుక చాలా జలస్ అండి. మిమ్మల్ని తొక్కేయాలి, మిమ్మల్ని అనగదొక్కాలి, అంటే మీరు పైకి ఎదగకూడదని చాలా కుళ్ళు కుతంత్రాలు మనసులో పెట్టుకొని ఉన్నారనమాట. ఈ వ్యక్తులు ఏంటంటే కనుక మీకు సంబంధించిన వాళ్ళే గుర్తుపెట్టుకోండి. ఈ వ్యక్తుల వల్ల అయితే మీకు అమావాస్య రోజు అండి కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయన్నమాట. ఈ వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి, వీరితో మాట్లాడడమే మానేయండి. అలానే కాకుండా ఏంటంటే ఈ వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడు కూడా అండి నాశనం చేయాలని చూస్తూ ఉంటారనమాట. ఈ వ్యక్తుల వల్ల అయితే మీరు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కొంతమందికి ఇప్పటికే అర్థమైపోయి ఉండొచ్చు, కొంతమందికి అర్థం కాని వారికి అయితే మాత్రం ఖచ్చితంగా అండి ఏంటంటే ఈ లెటర్ వాళ్ళండి, ముఖ్యంగా ఈ లెటర్ వాళ్ళంటే కనుక మీ యొక్క సొంత బంధువులు అనమాట. అంటే అటు మీ భార్య తరపున కావచ్చు, లేదంటే ఇటు మీ తరపున కావచ్చు, లేదంటే మీ ఒక ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళల్లో కూడా అంటే ఉండవచ్చు. అలానే మీ బంధువులండి, మీకు తెలిసిన వారలలో ఈ బంధువులలో కూడా ఈ లెటర్స్ ఉండి ఉండవచ్చు అనమాట. పి లెటరు అలానే కాకుండా ఏంటంటేనండి ఎస్ లెటర్ వాళ్ళకి ఏంటంటే మీరంటే అస్సలు నచ్చదు, వారికి మీరంటే పడనే పడదు. మీ ముందు ఏదో నటిస్తారు, బాగా మాట్లాడాలి, బాగుండాలి వీరితో, వీరు అంటే వీరి యొక్క రహస్యాలన్నీ కూడా తెలుసుకోవాలి, ఆ తర్వాత వీరిని ఏడ అనగదొక్కాలో ఆడ అనగదొక్కాలని వారి మనసులో ఏంటంటే చక్కగా ప్లాన్ వేసుకుని ఉంటూ ఉంటారన్నమాట. ఈ ఇద్దరు ఆడవాళ్ళ వల్ల ఏంటంటే మీ జీవితం చాలా వరకు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీరు జీవితంలో ఎప్పుడు పైకి రాకూడదు, ఎప్పుడు ఎదగకూడదు. అలానే కాకుండా ఏంటంటే వారి చెప్పినట్టు వారి చెప్పు చేతల్లో ఉండాలి, వారు చెప్పినట్టే వినాలని వీరు కోరుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఈ ఇద్దరి వల్ల మీరు అంటే జీవితంలో ఇప్పటికే దెబ్బతిని ఉన్నారు, ఇంకా దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. మీ సొంత వాళ్ళైనా గుర్తుపెట్టుకోండి, మీ అక్క చెల్లెలైనా సరే, మీ తోబుట్టులు ఎవరైనా సరే తప్పనిసరిగా అండి మిమ్మల్ని చెడు చేయాలని చూస్తున్నారు. అంటే మీకు చెడు తలపెట్టాలి, చెడు చెయ్యాలి అనే ఒక కాన్సెప్ట్ వారిదనమాట. కాబట్టి ఇద్దరితో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీ లైఫ్ బాగుంటుంది, మీరు లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. సింహరాశి వారికి ఏంటంటే ఈ సమయం అంతా కూడా కొంచెము స్లోగా నడుస్తుంది కదండి. కానీ 15 తర్వాత మాత్రం మీరు చక్కగా అండి దూసుకుపోయే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. 15 తర్వాత మాత్రం మీ యొక్క దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది. మీరు ఇన్ని రోజులు ఆలోచనలు పడిపోయారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, బాగా ఆలోచించుకున్నారు పనుల కోసం, దేనికోసమైనా పర్సనల్ లైఫ్ కోసం కూడా. కానీ ఈ 15 తర్వాత ఎంత బ్రహ్మాండంగా మీకు పని చేయబోతుందంటే కనుక మీ యొక్క జీవితాన్ని మీరే ఆశ్చర్యకరంగా మార్చుకునే పరిస్థితులు వస్తున్నాయన్నమాట. మీ యొక్క జీవితంలో మీరేంటంటే దూసుకుపోతారు. అలానే కాకుండా మీ యొక్క జీవితంలో మీరు ఎదగగలుగుతారు. ఇక ఈ 15 నుంచి మీకంతా కూడా శుభమే జరుగుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. గ్రహణం తర్వాత ఖచ్చితంగా శివాభిషేకం చేసుకోండి, శివుడికి నమస్కారం చెప్పుకోండి, ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. అలానే కాకుండా దానం చేయండి. అలానే ఏంటంటే దైవారాధన చేస్తూ ఉండండి, మంచి జరుగుతుంది.